ఈ ఏడాదిపై బోలెడన్ని ఆశలు పెట్టుకున్న హీరోలలో Raviteja ఒకరు. కష్టపడి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి మాస్ మహారాజాగా ఎదిగిన hero Raviteja. ఎన్నో హిట్స్ చూసిన Raviteja గత కొంతకాలంగా మాత్రం వరుస ఫ్లాప్స్ నే చూస్తున్నారు. ఆయన సక్సెస్ రుచి చూసి మూడేళ్లు దాటింది. ఇటీవల రిలీజ్ అయిన మాస్ జాతర కూడా ఫ్లాప్ గానే మిగిలింది. దీంతో ఫ్యాన్స్ సైతం రవితేజపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్క్రిప్ట్స్, హీరోయిన్ సెలక్షన్ విషయంలో ఎక్కువగా మైనస్ అవుతోందని అంటున్నారు. అయితే వరుసగా యాక్షన్ సినిమాలతో ఫ్లాప్లు ఎదుర్కొన్న మాస్ మహారాజా ఈసారి రూట్ మార్చాడు. Ravanasura, Tiger Nageswararao, Eagle, Mister Bachchan వంటి మూవీతో వరుస ఫ్లాప్స్ అందుకున్న Raviteja ఈసారి ఎలాగైనా పక్కా హిట్టు కొట్టి తన మార్కెట్ను నిలబెట్టుకోవాలనే నేపథ్యంలో తనకున్న మాస్ మహారాజా అనే ట్యాగ్ని కూడా పక్కన పెట్టి సక్సెస్ కోసం ఫ్యామిలీ కామెడీ ఎంటర్టైనర్ వైపు మొగ్గు చూపాడు. క్లాస్ చిత్రాల దర్శకుడు కిషోర్ తిరుమల దర్శకత్వంలో Raviteja నటించిన Bhartha Mahasayulaki Wignyapthi అనే ఫ్యామిలీ ఎంటర్టైనర్ జనవరి పదమూడున థియేటర్లోకి రానుంది. టైటిల్తోనే సినిమాపై అంచనాలు పెంచేశారు మేకర్స్. సినిమా ప్రమోషన్లో భాగంగా విడుదలైన వామ్మో వాయ్యో అంటూ సాగే రొమాంటిక్ అండ్ మాస్ సాంగ్ ప్రస్తుతం యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉంది. Raviteja సరసన హీరోయిన్లుగా ఆషికా రంగనాథ్, డింపుల్ హయాతి గ్లామర్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి బరిలో పెద్ద పెద్ద సినిమాలు ఉన్నప్పటికీ Raviteja తనదైన మార్క్తో పోటీకి సిద్ధమయ్యాడు. ఇప్పటికే విడుదలైన టీజర్ కు, సాంగ్స్ కు మంచి స్పందన రావడంతో బాక్సాఫీస్ వద్ద Raviteja గట్టి కంబ్యాక్ ఇస్తూ హిట్ కొడతాడని ఫ్యాన్స్ భావిస్తున్నారు. మరి Raviteja ఫ్యాన్స్ ఆశలని నిజం చేస్తూ సంక్రాంతి విజేతగా నిలుస్తారో లేదో చూడాలి.
ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.